జై శ్రీరామ్. శ్రీమద్రామాయణ స్తవం. వాల్మీకి స్మృతి మందరేణ మథిత సీతారమా సంభవ సుగ్రీవామరభూరుహోంగద గజ సౌమిత్రి చంద్రోదయ వాతోత్పన్నమణిర్విభీషణసుధ పౌలస్త్య హాలాహలః శ్రీరామాయణ దుగ్ధ సింధురమలో భూయాసనః శ్రేయసే. హ్యకర్ణాంజలి సంపుటైరః రసమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు. జన్మ వ్యాధి జరా విపత్తి మరణై రచంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణో పదం శాశ్వతం. తదుపగత సమాస సంధియోగం సమ మధురోపనతార్థవాక్యబద్ధం రఘువరచరితం మునిప్రణీతం దశశిరసచ్చవధం నిశామయధ్వం. వాల్మీకిగిరి సంభూత రామసాగరగామినే పునాతి భువనం పుణ్య రామాయణ మహానది. శ్లోకసారసమాకీర్ణం సర్గకలోల సంకులం కాండగ్రాహమహామీనం వందే రామాయణార్ణవం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేదః ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనా. ఆ ఆ.